హాయ్, హలో, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు నేను మీ ముందుకి చాలా తక్కువ బడ్జెట్లో మంచి సేఫ్టీ బిల్డ్ క్వాలిటీ పరంగా మంచి సేఫ్టీ ఉన్న వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. సో వెహికల్ చూస్తున్నారు కదా, వోక్స్వాగన్ పోలో అన్నమాట. ఇది చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నది. సింగిల్ ఓనర్ మెయింటైన్ వెహికల్. తిరగడం కూడా కేవలం 38,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. సో ఫ్రెండ్స్, ఈ కార్ యొక్క డీటెయిల్స్ చెప్పే ముందు ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ త్రూ రెగ్యులర్గా కార్ల అప్డేట్స్ అనేవి వస్తుంటాయి. మనం రెండు తెలుగు రాష్ట్రాలకు పనికొచ్చే కార్లు అయితే అమ్ముతూ ఉంటాము. సో ఆలస్యం చేయకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్ చూస్తున్నారు కదా, ఇది మనకి డ్రైవర్ సైడ్ పార్ట్ అన్నమాట. చాలా ఎక్సలెంట్ ఉన్నది. ఒక ఫెండర్ మీద ఒక చిన్న సొట్టు ఉన్నది, అది కూడా తీపియొచ్చు. కానీ కాకపోతే ఏంటంటే కార్ ఒరిజినాలిటీ పోతుంది అని చెప్పి అట్లనే మెయింటైన్ చేసిర్రు. సో ఇది ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి దీనికి 4 పవర్ విండోస్ ఉంటాయి, చూసుకోవచ్చు మీరు. ఇది కంఫర్ట్ లైన్ వేరియంట్ అన్నమాట. Petrol engine vehicle, 1.2 litre petrol engine vehicle. మీరు చూసుకోవచ్చు, 38,000 కిలోమీటర్లు. ఇది కంప్లీట్గా ఒరిజినల్ రీడింగ్, ఇది నాన్ ట్యాంపర్డ్. మీరు ఎక్కడికైనా వెళ్ళి చెక్ చేయించుకోవచ్చు. మనం వెహికల్ నెంబర్ కూడా ఓపెన్గానే పెట్టినాం, మీరు చూసుకొని చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే మీకు జెన్యున్ అనిపిస్తేనే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఇది 4 పవర్ విండోస్ ఉంటాయి మనకి. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. బ్యాక్ సైడ్ కూడా 2 పవర్ విండోస్ ఉంటాయి. మనకి సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు. 100కి 90 నుంచి 90% వరకు సీట్ కవర్లు కూడా ఉన్నాయి. 1 రూపీ పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆయిల్ చేంజ్ చేసుకొని డ్రైవ్ చేసుకోవడమే. టైర్లు కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, నేను టైర్లు కూడా చూపిస్తా, ప్రతి ఒక్క పార్ట్ చూపిస్తా మీకు. ఎక్కడ ఎలాంటి యాక్సిడెంటల్ హిస్టరీ అయితే లేదు, కంప్లీట్గా ఒరిజినల్ కండిషన్లో ఉంది. ఏ గ్లాస్ కూడా ఇప్పటివరకు రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు అన్ని గ్లాసులు ఒరిజినలే. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. మీరు కార్ నంబర్ ప్లేట్ కూడా చూసుకోండి, 9799 మంచి నంబరు. నంబర్ ప్లేట్లో మంచిగా 3 లైన్లు ఉన్నాయి, సిరీస్తో కలిపి 4 నైన్లు ఉన్నాయి మీకు చూసుకోవచ్చు. 9799. ఇది బ్యాక్ సైడ్ బూట్ సైడ్ అన్నమాట. చూసుకోవచ్చు, ఎక్కడ ఎలాంటి డెంటింగ్ కానీ స్క్రాచెస్ కానీ లేవు. ఇది బూట్ అన్నమాట, చూసుకోండి. మనకి డిక్కీ దగ్గర కూడా ఎలాంటి రస్టింగ్స్ అయితే లేవు, డ్యామేజ్ అయినట్టు కూడా లేవు. కంప్లీట్గా ఒరిజినల్ కండిషన్లో అయితే వెహికల్ అయితే ఉన్నది. ఎవరు తీసుకుంటారో కానీ చాలా లక్కీ పర్సన్ అన్నమాట. ప్రైస్ కూడా నేను చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వెహికల్ మొత్తం చూడండి. మీకు స్టెప్ని కూడా చూడండి, అన్యూజ్డ్. ఏదైతే కార్తో ఏదైతే వచ్చిందో అదే స్టెప్ని. ఇది కార్తో వచ్చింది, ఇప్పటిదాకా స్టెప్ని కూడా రీప్లే మార్చలేదు, కార్తో వచ్చిందే ఉన్నది. అంటే అంత జెన్యున్గా యూజ్ చేసిరన్నమాట. చూసుకోండి, ఎక్కడ ఎలాంటి రస్టింగ్ లాంటిది అయితే లేదు. రూఫ్ లైన్ కూడా చాలా నీట్గా ఉన్నది. వెహికల్ చూసుకున్నట్లయితే 2010 model Volkswagen Polo comfort line 1.2 litre petrol engine vehicle అన్నమాట. సో ఇది బ్యాక్ సైడ్ రేర్ టైర్ చూడండి ఎంత గ్రిప్పింగ్ ఉందో, రేర్ టైర్ ఎట్లుందో, 4 టైర్లు కూడా అదే గ్రిప్పింగ్తో ఉన్నాయి. టైర్లు కూడా రీప్లేస్ చేయాల్సిన అవసరం లేదు, సీట్ కవర్ కూడా రీప్లేస్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆయిల్ రీప్లేస్ చేసుకొని నడుపుకోవడమే ఉంటుంది. 1 రూపీ కూడా మీరు పెట్టాల్సిన పని లేదు. 2 కీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది front side passenger side view అన్నమాట. చూసుకోండి, ఎక్కడ ఎలాంటి రస్టింగ్ కానీ స్క్రాచెస్ కానీ డెంటింగ్స్ కానీ ఏమైతే లేవు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి.
ఇది ఇంజన్ బే అన్నమాట. ఇంజన్ పరంగా చూసుకోండి, బానెట్ పట్టి అయినా, మౌంటింగ్స్ అయినా, అప్రన్స్ అయినా ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. ఒక్క ఆయిల్ చుక్క కూడా మనకి లేదు. మీరు ఒరిజినల్ కండిషన్లో బండి అవుతున్నది. 2010 Volkswagen Polo 1.2 litre Comfort Line petrol engine vehicle, manual transmission. Price చూసుకున్నట్లయితే 2,85,000 కోట్ చేస్తున్నాము. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్ అయితే చేయకండి. దీనికి లోన్ అయితే రాదండి, నెట్ పేమెంట్ చేసి తీసుకోవాలి. లొకేషన్ వరంగల్లోని హంటర్ రోడ్లోని యూవీ ఆటో.